హలో నమస్తే, నేను శ్రీనివాసు, నాది KAKINADA. ఈరోజు మీ ముందుకి X U V five hundred W six రెండు వేల పదహారు మోడల్ తీసుకొచ్చాను. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. రెండు తెలుగు రాష్ట్రాలకి వెహికల్ అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తానండి. వెహికల్ డీటెయిల్స్కి చెప్పే ముందు నాతో చిన్న విన్నపం. కారు అనేది మన ఇంటితో సమానం. A car just like a home. దాని coming to the vehicle details. Vehicle untouchable vehicle అండి. ఇంకా ఇంజిన్ రూమ్ చూద్దామండి ఫస్ట్. ఎక్కడ కంపెనీ నుంచి వచ్చిన ఆపరాన్ని ఎక్కడ డ్యామేజ్ కాలేదు. Engine room neat and clean ఉంది, ఎక్కడ డ్యామేజ్ కాలేదండి. వెహికల్ నీట్గా ఉందండి ఇంజిన్ రూమ్ మొత్తం. అలాగే బానట్కి వచ్చిన సీల్ కూడా, ఇంజిను బ్యాక్ కంప్రెషన్ లేదండి. వెహికల్ చూడొచ్చు, ఎక్కడ కూడా బ్యాక్ కంప్రెషన్ లేదు వెహికల్. బానట్ పట్టి చూద్దామండి. బానట్ పట్టి కంపెనీ నుంచి వచ్చిన సీల్ ఉంది, ఎక్కడ డిస్టర్బ్ అవ్వలేదు. బానట్ పట్టి వచ్చేసరికి ఒక్కసారి బానట్ పట్టి చూద్దామండి. కంపెనీ నుంచి వచ్చిన సీల్ ఉందండి, ఎక్కడ డిస్టర్బ్ అవ్వలేదు. ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి వెహికల్. ఎటువంటి ఫైనాన్స్ లేదు వెహికల్ మీద, పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. సస్పెన్షన్ కానీ స్టీరింగ్ కానీ ఎక్కడ నాయిస్ లేదండి. మెకానిక్ సెక్షన్ అంతా చాలా టైట్గా ఉంది, మెకానిక్ సెక్షన్ మొత్తం. టైర్లు ఎయిటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. ఇంటీరియర్ చూద్దామండి. ఈ బండికి సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ వస్తుందండి. టైర్లు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, ఎక్కడ స్క్రాచ్ లేదండి. వెహికల్ అన్టచబుల్ వెహికల్, ఎక్కడ స్క్రాచ్ లేదు, నీట్ అండ్గా ఉంది బండి అంతాను. టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ ఉంది టైర్లు కూడా. ఎక్కడ నాన్ యాక్సిడెంట్ వెహికల్, స్క్రాచ్లెస్ అండి వెహికల్. ఇది కీ వస్తుందండి, పుష్ బటన్ రాదు. Climate climate A C climate control A C వస్తుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ కంట్రోల్ వస్తుందండి. వెహికల్ అంతా చూడొచ్చు, ఎక్కడ స్క్రాచ్ లేదు, నీట్గా ఉంది వెహికల్ మొత్తం. అదేవిధంగా ఎక్కడ యాక్సిడెంట్ అవ్వలేదండి వెహికల్. గ్లాస్ కూడా కంపెనీ నుంచి వచ్చిన గ్లాసులో ఉన్నాయి, ఏమి డోర్ కానీ గ్లాసులు కానీ ఏమి చేంజ్ అవ్వలేదు. Side mirrors electronic adjustment mirrors, నాలుగు పవర్ విండోస్ వస్తాయి, సెంట్రల్ లాకింగ్ వస్తుందండి వెహికల్. అలాగే టైర్ ప్రెజరు మా మా టైర్ ప్రెజర్ ఇండికేషన్ కూడా ఉంటుంది. హెడ్ లైట్లో ప్రొజెక్టర్ ల్యాంప్ వస్తుందండి. పదహారు మోడలు, ఇది టైప్ టూలో ఉంది. ఎదర్ గిల్లు కూడా చేంజ్ చేశారు.
ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్. స్టీరింగ్ కానీ సస్పెన్షన్ కానీ ఏమీ నాయిస్ లేదు వెహికల్. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. హెచ్ఆర్ వెహికల్ ఢిల్లీ వెహికల్కి ఫైనాన్స్ రాదు, ఫుల్ పేమెంట్ పెట్టి వెహికల్ తీసుకోవాల్సి వస్తుంది. ఈ వెహికల్ డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. అదేవిధంగా నా YouTube channel Tirumala Tirupati Motors Kakinada దయించి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయించి ఫర్దర్గా నేను పెట్టే వీడియోస్ మీకు నేను క్వాలిటీ వీక్ వీడియోలో పెడతాను, క్వాలిటీ ఉన్న వెహికల్సే పెడతాను. ఫర్దర్గా మీకు వెహికల్స్ నేను పెట్టే వెహికల్స్ ఇమీడియట్గా చూడాలంటే సబ్స్క్రైబ్ చేస్తే ఇమీడియట్గా మీరు వెహికల్ చూడవచ్చు. అదేవిధంగా ఇంటీరియర్ వచ్చేసరికి డాష్ బోర్డు చాలా నీట్గా ఉందండి. డాష్ బోర్డు ఎక్కడా కూడా డస్టింగ్ అక్కడ లేదు. సీట్ కవర్స్ నీట్గా ఉంది మొత్తం అంతా. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, ఎల్ఈడి సిస్టమ్ వస్తుంది కంపెనీ నుంచే. ఇంకా అదేవిధంగా ఈ వెహికల్ వచ్చేసరికి రెండు వేల పదహారు మోడల్ ఎక్స్యూవీ డబ్ల్యూ సిక్స్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి five lakhs twenty five thousand negotiable price అండి. హెచ్ఆర్ ఢిల్లీ వెహికల్ ఫుల్ ఫైనాన్స్ చేసి ఫుల్ ఫైనాన్స్ హెచ్ఆర్ ఢిల్లీ వెహికల్కి ఎక్కడ ఫైనాన్స్ రాదండి, ఫుల్ పేమెంట్ చేసి తీసుకోవాల్సి వస్తుంది వెహికల్ని. ఈ వెహికల్స్ డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి, nine three four six two four two seven two one నా నెంబరు. అలాగే స్క్రీన్ మీద నా నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంటుంది. అలాగే నా యూట్యూబ్ ఛానల్ దయించి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.